ఈరోజు అసెంబ్లీలో 7 బిల్లులు, ఈరోజు అసెంబ్లీలో 7 బిల్లులు అయితే ప్రవేశపెట్టబోతున్నారనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, 7 బిల్లులు అసెంబ్లీ ముందుకైతే రాబోతున్నాయి. ఈరోజు పంచాయతీరాజ్ సవరణ బిల్లును కూడా ప్రవేశపెట్టబోతున్న ఉప ముఖ్యమంత్రి, ఏపీ ల్యాండ్ గ్రాబింగ్ నియంత్రణ బిల్లును సభలో పెట్టబోతున్న మంత్రి అనగానమాట. సో బడ్జెట్పై ఈరోజు పద్దుపై చర్చ అయితే జరుగుతోంది. ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు అసెంబ్లీలో 7 బిల్లులను అయితే ప్రవేశపెడుతోంది ప్రభుత్వము. 2024 బిల్లు అయితే మొత్తం ఇవన్నీ కూడా ప్రవేశపెట్టబోతున్నారు. అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం అంటే పంచాయతీరాజ్ సవరణకు సంబంధించి పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు కూడా ముఖ్యంగా ఏపీ మున్సిపల్ లా సవరణ బిల్లును అయితే ప్రవేశపెడుతున్నారు. అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ సవరణ బిల్లు ప్రవేశపెడుతున్నారు. AP ayurvedic homeopathy medical practices registration బిల్లును, ఏపీ మెడికల్ ప్రాక్టీసెస్ రిజిస్ట్రేషన్ సవరణ బిల్లును రెవెన్యూ శాఖ మంత్రి Anagani Satyaprasad AP land grabbing prohibition బిల్లును, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఏపీ కోఆపరేటివ్ సొసైటీ సవరణ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెడుతూ ఉన్నారన్నమాట. సో ఇంక ఈ బిల్లు అన్నీ కూడా ఈ రోజు అయితే అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆమోదం అయితే తెలపబోతున్నారు అన్నిటికీ కూడా. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.